హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Mana Worlds. Shri Varahi navaratrulu 2025 ఎప్పుడు, ఏ విధంగా చేయాలి, పూజా విధానం. వారాహి navaratrulu 2025లో varahi navaratrulu ఎప్పుడు వచ్చాయి తెలుసా? ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు 9 రోజుల పాటు శ్రీ వారాహి అమ్మవారి navaratrulu వస్తాయి. ఈ సంవత్సరం 2025లో జూన్ 26 నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈసారి navaratrulu చాలా ఘనంగా జరుపుకోవచ్చు. లక్షలాది మంది తమ తమ కోర్కెల కోసం ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా ప్రతి ఏటా చేస్తారు. ఈ పూజను ప్రతిరోజు సూర్యాస్తమయం అయ్యాక చేయాలి. varahi navaratrulu జరుపుకోవడం వల్ల ప్రయోజనాలు. ఈ ఉత్సవాల్లో పాల్గొనే వారికి శుభం, ఐశ్వర్యం, రక్షణ లభిస్తుందని చెప్తారు. ఇది ఆధ్యాత్మిక అభివృద్ధికి మరియు శుద్ధీకరణకు కూడా సమయం. వారాహి భక్తులు పండుగ సమయంలో తరచుగా ఉపవాసం ఉంటారు మరియు వారు ప్రత్యేక పూజలు మరియు ఆచారాలను కూడా నిర్వహిస్తారు. ఏ వ్యక్తికైనా జీవితంలో ఎదుగుతున్నప్పుడు దుష్టి దోషము కలుగుతుంది. అలాంటి దుష్టి దోషాలు, దిష్టి దోషాలు, నరఘోష, మానసిక వ్యాధులు, సమస్యలు, పిశాచ పీడ, భయాందోళనలు వంటివి తొలగడానికి వారాహి మాత పూజ చాలా విశేషమైనదని, సమాజంతో కీర్తి కలగడానికి, గుర్తింపు పొందడానికి, అనుకున్న పనుల యందు విజయాన్ని పొందడానికి వారాహి దేవిని పూజించడం, వారాహి navaratrulu చేయడం వల్ల సత్ఫలితాలు పొందవచ్చు. వారాహిదేవి 16 నామాలు. శ్రీ వారాహి షోడశ నామావళి. ఓం శ్రీ బృహత్ వారాహే నమః. ఓం శ్రీ మూల వారాహే నమః. ఓం శ్రీ స్వప్న వారాహే నమః. ఓం శ్రీ ఉచ్ఛిష్ట వారాహే నమః. ఓం శ్రీ వార్దిలీయ వారాహే నమః. ఓం శ్రీ భువన వారాహే నమః. ఓం సంభవన వారాహే నమః. ఓం బంధన వారాహే నమః. ఓం పంచమీ పార్యరే నమః. ఓం భక్త వారాహే నమః. ఓం శ్రీ మంత్రిని వారాహే నమః. ఓం శ్రీ దండిని వారాహే నమః. ఓం అశ్వరూఢ వారాహే నమః. ఓం మహిషావాహన వారాహే నమః. ఓం సింహవాహన వారాహే నమః. ఓం మహావారాహే నమో నమః. ఇది శ్రీ వారాహి షోడశ నామావళి. శ్రీ వారాహి అమ్మవారి చిత్రపటం.
ఈ ఆరాధన ఉపనయనం కాని వాళ్ళు, చిన్నపిల్లలు, పూర్వ సువాసినులు, బ్రహ్మచారులు చేయవచ్చు. బెల్లం పానకం ఏం చేయాలి? తీర్థంలా తాగేయాలి. వారాహి సహస్రం కవచం చదవకుండా మామూలుగా లలిత సహస్రం చదువుతూ మీరు చెప్పిన శ్లోకాలు చదివి పూజ చేయవచ్చా? చేయవచ్చు. మా దేశంలో సూర్యాస్తమయం లేటుగా అవుతుంది, అప్పుడెలా? సాయంత్రం 6 గంటలకు పూజ ప్రారంభించండి. 9 రోజుల్లో స్త్రీలకి ఇబ్బంది వస్తే ఏం చేయాలి? ఇబ్బంది తీరాక 5వ రోజు నుంచి ఎన్ని రోజులు మిగిలితే అన్ని రోజులు చేయండి. 9 రోజులు కుదరకపోతే 7 లేక 5 రోజులు కానీ, లేకపోతే ఆఖరి 3 రోజులైనా చేయండి. అవి చాలా ముఖ్యం. దేవి ఫోటో పూజలో రోజు పెట్టుకోవచ్చా? తప్పక పెట్టుకోవచ్చు. నవరాత్రుల్లో ఉపవాసం చేయాలా? అవసరం లేదు. సాత్వికమైన ఆహారం తినండి. ఈ సూత్రం నవరాత్రులు అయిపోయాక కూడా చదవచ్చా? రోజు చదువుకోవచ్చు. గర్భవతులు ఈ పూజ చేయవచ్చా? చేయవద్దు. మీ బదులు మీ భర్త చేయవచ్చు. 7వ నెల దాటితే అస్సలు నవరాత్రులు చేయకండి. ఒక ఏడాది చేస్తే జీవితాంతం నవరాత్రులు చేస్తూనే ఉండాలా? అవసరం లేదు. నవరాత్రులు అంతా భారంగా బరువుగా అనిపించినప్పుడు అస్సలు మొదలు పెట్టకండి. అచౌతంలో, రజస్వల కాలంలో, ఏటి సూతకంలో ఉన్నవారు చేయవచ్చా? చేయకూడదు. ఈ పూజకి కలసం పెట్టే తీరాలా? ఆ నియమం ఏమీ లేదు, మీ ఇష్టం. కలసం లేకపోతే పంచపాత్రకే కలస పూజ చేసుకోవచ్చు. మాంసాహారం మానేయాలా? పూజ చేసిన 9 రోజులు మానేయండి. పిల్లలు, పూర్వ సువాసినులు చేయవచ్చా? ఎవరైనా చేయవచ్చు. స్వప్నవారాహి ఉపవాసన అంటే ఏమిటి? ఆ విధానం చెప్పండి. ఆ ఉపవాసన చేసి సిద్ధింప చేసుకుంటే ఆ దేవతానుగ్రహంతో స్వప్నం ద్వారా భూత భవిష్యత్తు వర్తమానాలు తెలుస్తాయి.